నమస్తే, నేను మీ సతీష్. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న చందంగానే ycp జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కొన్ని తప్పుడు ప్రచారాలతోటి ప్రజల్ని నమ్మించవచ్చు, మళ్ళీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పైన ఒక వ్యతిరేకత తేవచ్చు, వాళ్ళకు కూడా కొన్ని మరకలు అంటించవచ్చు అనేటువంటి కుట్రలు అయితే పారిస్తూ ఉన్నారు. అవి చూసి ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా అబద్ధాలు ఎవరైనా మాట్లాడగలరా అని చెప్పి ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. కారణం ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి తాలూకు రాజకీయం ఎలా ఉంటుంది అంటే అధికారం కోసం ఏ పెంటైనా తింటాడు జగన్మోహన్ రెడ్డి, ఏ గడ్డినైనా మేస్తాడు, ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు. ఆ అబద్ధాలతోటి ప్రజల్ని నమ్మించి ఒకసారైతే అధికారంలోకి రాగలిగాడు. మనం చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు amaravathi పైన విషం చిమ్ముతూనే వచ్చాడు. అదే సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా అక్కడ నాలుగు వేల ఎకరాల ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డారు అని చెప్పి ఒకటే అబద్ధాన్ని ఒకటికి వంద సార్లు చెప్పి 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 ప్రజల్ని నిజంగా ఏమిటి, నిజంగా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందా అనేటువంటి ఒక ఆలోచనలో పడేసి ఆ అబద్ధ ప్రచారాన్ని నిజమని నమ్మబలికి ప్రజల్ని కూడా ఒప్పించగలిగాడు. ఇక పోలవరం విషయంలో కూడా పోలవరంలో కమిషన్లు తీసుకుంటా ఉన్నారు, పోలవరం చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎంగా మారిపోయింది అని చెప్పి ఒకటే అబద్ధాన్ని తాను చెప్పడం, తన పార్టీ నాయకులతో చెప్పించడం, తమ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయించడం, అవన్నీ కూడా నిజమని చెప్పి నమ్మించే స్థాయికి ఒక కుట్రలైతే గనక పారించాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఈ ఇలాంటి అనేకమైనటువంటి అసత్యపు ప్రచారాలతోటి, అబద్ధపు వాగ్దానాలతోటి ప్రజల్ని నమ్మించి వంచించి అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పోనీ ఎక్కడైనా amaravathi లో జరిగినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ అని ఆయన చేసిన ఆరోపణ నిరూపించగలిగాడా? నాలుగు వేల ఎకరాలు అన్నాడు, పోనీ నాలుగు వందల ఎకరాలు, నలభై ఎకరాలు, నాలుగు ఎకరాలు, పోనీ నాలుగు సెంట్లు, లేదు నాలుగు గజాలైనా కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిరూపించగలిగాడంటే ఎక్కడా అలాంటి దాఖలాలు లేవు. ఐదేళ్లు అధికారంలో ఉండి amaravathi లో ఇన్సైడర్ ట్రేడింగ్ అనేటువంటిది నిరూపించలేకపోగా జగన్మోహన్ రెడ్డి ఒక అబద్ధాల కోరు అని నిరూపించుకున్నాడు. ఇక పోలవరం విషయంలో, పోలవరంలో కమిషన్లు తీసేసుకున్నారు, అవినీతికి పాల్పడ్డారు, పోలవరం ఏటీఎంగా మార్చుకున్నారు అని చెప్పి అంత పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వచ్చారు. మరి నిజంగా అక్కడ జరిగినటువంటి అవినీతి ఏమిటి, ఏం కమిషన్లు తీసుకున్నారు, ఎక్కడ ఏటీఎంగా మలుచుకున్నారు అనేటువంటిది ఒక్క అంశమైనా సరే ఒక శాతం నిరూపించగలిగాడా జగన్మోహన్ రెడ్డి? లేదు. ఆ అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఒక అబద్ధాల కోరు అని చెప్పి ఆయన ఆయనే స్పష్టం చేసుకున్నాడు, నిరూపించుకున్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తన రాజకీయం అంతా కూడా ఎలా ఉంది అంటే మొదటి నుంచి ఆయన ఆలోచన సరళి ఇలాగే ఉంటుంది. ఏమిటి అంటే మన మీద మరక ఉంది, మన మరక చిన్నదిగా కనిపించాలి అంటే మన మరక పక్కన ఇంకో పెద్ద మరకను చూపించాలి. అంటే ఉదాహరణకి ఒక గీత పక్కన ఇంకో పెద్ద గీత పెడితే ఆ ఏముందిలే రెండో గీతలే, కానీ ఇది పెద్ద గీత పక్క చిన్న గీత కదా, ఇది పెద్దగా చూసి చూడకుండా పోతారు అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అందుకని చెప్పి ఆయన మీద ఉన్నటువంటి మరకేమిటి, తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడే లక్ష కోట్ల ప్రజాధనాన్ని దోచేసుకుని అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు. సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, క్విట్ ప్రోకోలు, ఈ రకంగా మొత్తం అధికార దుర్వినియోగం, తన తండ్రి అధికారాన్ని ఉపయోగించుకుని లక్ష కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక అవినీతి చక్రవర్తి, అవినీతి సామ్రాట్గా కూడా పేరు పొందాడు. ఇక తాను అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా మన మీద ఈ మరక కొంచెం ఆ ప్రజల దృష్టిని మరల్చాలి, ప్రజల్లో దీనిపైన పెద్ద చర్చలు లేకుండా చేయాలి అంటే ఏముంది, మనది మరకే, దీని పక్కన ఇంకో పెద్ద మరకను పెట్టాలి అని ఒక ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా అవినీతి చేశారు అని చెప్పి మన చేతుల్లో ఉన్నటువంటి అధికారం మొత్తాన్ని ఉపయోగించి ఆయన మీద కొన్ని అవినీతి ఆరోపణలు చేసి ఆయన ఏదో కేసులో ఇరికించి ఆయన్ని అరెస్ట్ చేయగలిగితే ఏముంది, ఇదిగో జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అని చెప్పి వాటి వరకు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అవినీతి చేశాడంటే ఇదిగో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించాడు చూడండి అని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఒక టాల్ ఫిగర్ కదా, ఆయన ఒక ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడి పైన అవినీతి మరక వేసి ఏదో ఒక కేసులో ఆయన్ని ఇరికించి ఆయన్ని అరెస్ట్ చేయించగలిగితే ఆ చంద్రబాబు నాయుడు గారి అవినీతి ఎక్కువ అని కనిపిస్తుంది, దానిపైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి, నా మీద ఉన్న అవినీతి మరక మెల్లగా చర్చల్లోంచి పక్కకు జరుగుతుంది అని ఇలాంటి కొన్ని కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేసి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని ఉపయోగించి లేని స్కామ్ని, స్కిల్ డెవలప్మెంట్ స్కీముని ఒక స్కామ్గా వక్రీకరించి ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయించి యాభై మూడు రోజుల పాటు నిర్బంధం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ అదే జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది అయింది ఈ రోజున. అందుకే కదా పదకొండు స్థానాలకి పతనమయ్యాడు. అయితే చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో పాటుగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అనేక పాపాలు శాపాలై వెంటాడినాయి కాబట్టే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి ఈ రోజున పతనమయ్యాడు. ఇక ఈ రోజుకి ఈ స్థాయిలో ఎందుకు ఓటమి చెందాల్సి వచ్చింది, మనం ఓడిపోవడానికి కారణాలు ఏమిటి, మనం చేసిన తప్పులు ఎక్కడున్నాయి, ఏం తప్పులు చేశాం కాబట్టి ప్రజలు మనల్ని ఇట్లా ఓడించారు, ఇంకోసారి ఆ తప్పులు చెయ్యము అని ప్రజల్ని ఎలా నమ్మించి వాళ్ళ విశ్వాసాల్ని మనం గెలుచుకోవచ్చు, వాళ్ళ మనసుల్ని చూరగొనాలంటే మనం వ్యవహరించాల్సినటువంటి తీరేమిటి అని ఆ దిశగా ఆలోచనలు లేవు. ఇవాల్టికి జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే కడుపుకి అన్నం తినే వ్యక్తిలా కాకుండా అశుద్ధం తినే వ్యక్తిలాగానే తప్పుడు ప్రచారాలు, మళ్ళీ విష ప్రచారాలతోటి అవతల వాళ్ళపైన విషం చిమ్ముతూ రాజకీయంగా లబ్ధి పొందాలి అని చెప్పి మళ్ళీ కొన్ని కుట్రలు పారిస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే తాజాగా కొన్ని తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టారు. అదేమిటి అంటే ఒకసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఇలాంటి కొన్ని పోస్టర్లు ycp సోషల్ మీడియా. ఎందుకంటే వాళ్ళెవరు కూడా కడుపుకు అన్నం తినేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి పడేసేటువంటి ఆ ఐదు రూపాయల కూలి కోసం ప్లేట్లో పెంట పెట్టినా తింటారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి అనట్లేదు, పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు, ఆయన ప్రతిపక్ష నేత అని పిలవట్లేదు, ఆయన్ని అగౌరవపరుస్తున్నారు. అలాగొక మాజీ ముఖ్యమంత్రిని ఇలాగా సంబోధించేది అని చెప్పి ఏడుపులు ఏడుస్తా ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఫోటోల్ని ఈ రకంగా మార్ఫింగ్ చేసి ఈ రకంగా వ్యక్తిత్వ హననం చేసే విధంగా ఇలాంటి ఫోటోలా? మరి ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే అని కూడా కాదు, సైకో అని ఎందుకనరు?
అదే పిలుస్తా ఉన్నారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక సైకో, ఒక రాక్షసుడు, రాష్ట్రానికి పట్టినటువంటి ఒక దరిద్రం అని చెప్పి పిలుస్తా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి తప్పుడు రాతలు, తప్పుడు ప్రచారాలు. ఏమిటది, ఏం రాస్తారు చూడండి. మద్యం తాగి ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు మృతి. మద్యం తాగి ఆంధ్రప్రదేశ్లోనట. అన్నమయ్య జిల్లా బండవడ్డిపల్లెలో విషాదం. సంక్రాంతి పండుగ కోసం చెన్నై బెంగళూరు నుంచి రాక గర్నిమిట్టలోని మద్యం దుకాణంలో పంతొమ్మిది టిన్ బీర్లు కొనుగోలు. నలుగురు స్నేహితులతో కలిసి గ్రామ శివారులో తాగిన వైనం. అస్వస్థతకు గురవ్వగానే ఆసుపత్రికి తరలింపు, అప్పటికే మృతి. ఖాళీ బీర్ టిన్నులను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిన పోలీసులు. అది నకిలీ మద్యం కావచ్చని గ్రామస్తుల అనుమానం. ఇప్పుడు ఈ రాసిన రాతలకి, అక్కడ పెట్టినటువంటి ఆ ఫోటోలకి ఇక్కడ చూడండి, ఎన్ బ్రాండ్స్ అని చెప్పి రాసుకొచ్చి ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు మృతి చెందారట. వాళ్ళు కూడా అక్కడ ఏది అన్నమయ్య జిల్లాలో గర్నిమిట్టలోని మద్యం దుకాణంలో పంతొమ్మిది టిన్ బీర్లు కొన్నారట. నలుగురు స్నేహితులు కలిసి తాగారట. అందులో ఇద్దరు అస్వస్థతకు గురయ్యారట. వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే చనిపోయారు. ఓకే, అక్కడ జరిగినటువంటి సంఘటనను గురించి రాయడంలో తప్పులేదు, కానీ దాన్ని ఏ రకంగా పోర్ట్రే చేస్తా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఆయన మద్యం తాగుతున్నట్లుగా అట్లాంటి ఫోటో పెడతారా? రెండోది, అదేదో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ మద్యాన్ని తయారు చేసి ఆ ప్రభుత్వమే ఏదో మద్యాన్ని సరఫరా చేస్తోంది అని చెప్పేసి అని ఒక అర్థం వచ్చేలాగా ఇక్కడేమో రాసే రాతల్లో ఏం రాస్తారు? అస్వస్థతకు గురవ్వంగానే ఆసుపత్రికి తరలింపు, అప్పటికే మృతి, ఖాళీ బీర్ టిన్నులను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిన పోలీసులు, అది నకిలీ మద్యం కావచ్చని గ్రామస్తుల అనుమానం. ఓకే, గ్రామస్తులు అనుమానించారు అంటే దాన్ని తప్పు పట్టట్లేదు. ఆల్రెడీ పోలీసులు పోలీసులు ఆ ఖాళీ టిన్నులని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. దాని రిపోర్ట్స్ వచ్చినాయా? ఎక్కడైనా కూడా అది నకిలీ మద్యం అని చెప్పి తేలిందా? అసలు వాళ్ళు చనిపోవడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు ఏమైనా కూడా బయటకు వచ్చినాయా? అదేం లేదు. కానీ ఇక్కడ ఎన్ బ్రాండ్స్ అంటే ఎన్ బ్రాండ్స్ తాగి చనిపోయారు అని. ఇదంతా కూడా ఏమిటి అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మీద గడిచిన ఐదేళ్లు ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆ తప్పులు ఏవైతే ఉన్నాయో, అవినీతి ఏదైతే ఉందో, ఆ కుంభకోణం ఏదైతే ఉందో, ముప్పై వేల మందిని బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్స్ మద్యంతో. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసిందే, రాష్ట్ర ప్రజలే సాక్ష్యం. లక్షల మంది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైతే చీప్ లిక్కరు, నాసి రకం మద్యాన్ని జే బ్రాండ్స్ పేరుతోటి సరఫరా చేసి వాళ్ళ చేత బలవంతంగా తాగించి వాళ్ళ రక్తాల్ని జగన్మోహన్ రెడ్డి తాగాడు, ఒక రక్త పింజర్లాగా. ఆ జే బ్రాండ్స్ మద్యం పాపం కూడా ఏదైతే గనక అక్క చెల్లెమ్మలకు నేను మాటిస్తున్నా మద్యాన్ని దశల వారీగా రద్దు చేస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అక్క చెల్లెమ్మల పుస్తెలు, వాళ్ళ మెళ్ళో ఉండేటువంటి పుస్తెల్ని లాక్కొచ్చి తాను నిర్వహిస్తున్నటువంటి మద్యం దుకాణం గల్లా పెట్టెలో వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి తన జే బ్రాండ్స్ వల్ల. ఆ జే బ్రాండ్స్ వల్ల అనేక మంది మృతి చెందారు. రాష్ట్రానికి వచ్చినటువంటి పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా, కొంతమంది సెలబ్రిటీలు కూడా దీనిపైన మాట్లాడారు. ఆ రోజున అన్ని రాజకీయ పక్షాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ కల్తీ మద్యం పైన, నాసిరకం మద్యం పైన పోరాటాలు చేసినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఏవైతే చలామణిలో ఉన్నటువంటి అప్పటి వరకు చలామణిలో ఉన్నటువంటి మద్యం ఏవైతే కనుక బ్రాండెడ్ కంపెనీలు ఉంటాయో వాటన్నిటినీ రద్దు చేసి డిస్టిలరీలన్నీ కూడా ఆయనే హస్తగతం చేసుకుని ఆదాన్ డిస్టిలరీ అని చెప్పి, లీలా డిస్టిలరీ అని చెప్పి, ఇంకో డిస్టిలరీ అని చెప్పేసి అని మొత్తం వాటి ద్వారా మద్యం తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి మనుషులే, తన అనుచరులు, తన చుట్టూ ఉండేటువంటి ఈ బందిపోటు దొంగలే, వీళ్లే మద్యం సరఫరా చేస్తారు. బెవరేజెస్ కార్పొరేషన్లో తన మనుషులనే పెట్టుకుంటాడు. మద్యం దుకాణాలు తమ పార్టీ వాళ్ళతోటే నిర్వహిస్తున్నామని చెప్పి చెప్పుకుంటాడు. అక్కడెక్కడా కూడా డిజిటల్ పేమెంట్స్ ఉండవు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. ఐదేళ్ల పాటు ఎన్ని లక్షల మంది అవయవాలు ఈ రోజుకి కూడా పాడైపోయినాయి జగన్మోహన్ రెడ్డి చలామణి చేసినటువంటి ఆ నాసిరకం మద్యం వల్ల అనేటువంటిది రాష్ట్ర ప్రజలు చూశారు. ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఈ రోజున చిన్నాభిన్నమైపోయినాయి, విచ్ఛిన్నమైపోయినాయి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపం వల్ల అనేటువంటిది. కానీ ఈ రోజున ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఆ మరకం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి అంటించాలి అని చెప్పేసి అని ఎన్ బ్రాండ్స్ అని చెప్తాడు. ఎందుకు అంటే జే బ్రాండ్స్ అనేటువంటి ముద్ర పడిపోయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి నీచం. దీనిపైన రాజకీయ పక్షాలు కూడా పోరాటం చేసినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చాడు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఒక ప్రధానమైనటువంటి హామీ మద్యపాన నిషేధం. దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, అది చెయ్యలేదు. ఆయన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు. కానీ ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే చూద్దాం. అందరికీ మెగా డిఎస్సి ఇస్తాను అని చెప్పేసి అని హామీ ఇచ్చాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. మెగా డిఎస్సి అంటే ఓహో అందరూ ఉద్యోగాలు వస్తాయిలే అని చెప్పేసి అనుకున్నారు. కానీ అది కాదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మెగా డిఎస్సి ఇది తాను అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజున నిస్సిగ్గుగా నిర్లజ్జగా తీసుకొచ్చి దాన్ని కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టాలి అని చెప్పేసి విష ప్రచారం చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి మెగా డిఎస్సి ఇది. ఇకపోతే ఇంకేముంది, వరల్డ్ కప్ వచ్చింది మధ్యలో. వరల్డ్ కప్ వచ్చినప్పుడు దానిపైన కూడా దేశానికి నిజంగా క్రికెటర్లు ఆడి వరల్డ్ కప్ తీసుకొస్తే దానికి వీళ్ళు చేసుకున్నటువంటి ప్రచారం ఏమిటి? వీళ్ళే వరల్డ్ కప్ తెచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి వరల్డ్ కప్ తెచ్చాడు రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి. ఆ వరల్డ్ కప్ ఏంటయ్యా అంటే ఈ నాసిరకం మద్యం. ఇరవై రూపాయలు పది రూపాయలు తయారయ్యేటువంటి నాసిరకం మద్యాన్ని నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు, అంటే ఆ మద్యం తాగేటువంటి వాళ్ళ బలహీనతల్ని ఆసరాగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ రక్తాన్ని పీల్చుకుని తాగాడు. వరల్డ్ కప్ తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి. మరి ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి why not one seventy five, why not one seventy five అని చెప్పుకుని దానిపైన కూడా ఒక మద్యం కంపెనీని తెచ్చారు, ఒక మద్యాన్ని తెచ్చారు. ఏమిటయ్యా అది అంటే ప్రమాణ స్వీకారం. ఎన్నికల కంటే ఏడాది ముందర నుంచే why not one seventy five అంటూ ప్రచారాన్ని మొదలుపెట్టి ప్రమాణ స్వీకారం అని కూడా తెచ్చేశారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్కి పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడారు. వాళ్ళు కొంతమంది సెలబ్రిటీలు ఉంటారు, కొంతమంది విఐపీలు ఉంటారు. అందులో ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే, అది కూడా చూద్దాం. ఈయన సినిమాల్లో ఒక ఆర్టిస్టు. ఈయన ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఒక రోజున ఆయన చేసినటువంటి సెల్ఫీ వీడియో ఇది, ఆయన వీడియో ఇది. ఏమిటి ఆయన ఆ వీడియోలో మాట్లాడింది విందాం.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
బాధ్యత గల పౌరుడు. కానీ ఇవాళ నా డిప్రెషన్ పిచ్చలో చిన్న విషయం చేశాను. విజయవాడలో ఉన్నా కాబట్టి బీరు తెచ్చుకున్నాను. మామూలు బీరు కాదు అది. మా ఇంట్లో చెప్పాల, మిత్రులకు చెప్పాల, మీ అందరికీ చెప్తున్నా.
ఇది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున సరఫరా చేసి చలామణి చేసినటువంటి బీర్లు నాసిరకం మద్యాల్లో ఇదొకటి, బూమ్ బూమ్ బీర్. ఇది తాగట్టు ఆయన ఏదో వచ్చాడు, సరే కొంతమందికి అలవాట్లు ఉంటాయి. ఆయన ఏదో విజయవాడ వెళ్ళినప్పుడు ఒక రోజున సరే ఎండగా ఉంది, ఆయనకు ఆ మద్యం అలవాటు ఉంది కాబట్టి అదేదో తాగుదామని తెప్పించుకున్నాడంట. అక్కడ మరి దొరికేవి ఇవే కదా, మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా దొరకవు, ఒక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాత్రమే దొరుకుతాయి ఇవి. ఇది తాగుతూ ఆయన చెప్తున్నాడు, తాగుతుంటే నాకు ఎలాగో ఉంది, నేను ఇంకా మా ఇంట్లో కూడా చెప్పలేదు, నా పరిస్థితి ఏమిటా అని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మాటలు వినండి.
ఏమవుతుందో తెలియదు. చేసండి, గుర్తుపెట్టుకోండి, నన్ను మర్చిపోద్దే. ఇట్లు శ్రీకాంత్ అయ్యగారు.
ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో చలామణి చేసినటువంటి ఆ నాసిరకం మద్యం తాగి రాకేష్ మాస్టర్ అని చెప్పి ఒక కొరియోగ్రాఫర్ ఉండేవాడు, సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో చలామణి అయినటువంటి ఈ నాసిరకం మద్యం తాగే తన ప్రాణాలు కోల్పోయాడు. ఈ రోజున ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు తన ధనార్జన కోసం ప్రజల ప్రాణాలు ఏమైపోయినా, వాళ్ళు చనిపోయినా నాకు పర్లేదు, నాకు డబ్బే ముఖ్యం, నాకు అవినీతి చేయడమే ముఖ్యం అని చెప్పి తన ఖజానా నింపుకోవడానికి, తన జేబు నింపుకోవడానికి ఏ అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని పిలిచాడో అదే అక్క చెల్లెమ్మల మెళ్లలో పుస్తెలు తెంచిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తన పాపాలు ఒక్కొక్కటి బయటపడి ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసు అని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానిపైన ఒక కేసు నమోదై ఆ కేసు దర్యాప్తు జరుగుతూ ఆ దర్యాప్తు కూడా ఒక కీలక దశకి చేరుకుని ఇక ఈ రోజా రేపా సిట్ అధికారుల అడుగులు తాడేపల్లి ప్యాలెస్ వైపు పడేది అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తా ఉంటే దీని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి అన్నమయ్య జిల్లాలో ఎన్ బ్రాండ్స్ మద్యం అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఆయన మందు తాగుతున్నట్టుగా మార్ఫింగ్ చేసి, అందుకే కదా ఆ ycp సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తుంది. ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రిని పులివెందుల ఎమ్మెల్యే అంటే పాప వీళ్ళకి ఎక్కడ లేని బాధ వచ్చేసి ఏడుస్తా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఒక ముఖ్యమంత్రి ఫోటో మరి ఆయనది మార్ఫింగ్ చేస్తే కేసులు పెట్టరా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు పాపం పూలతోటి కొట్టాడు. మరి ఆ రోజున ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు? ఈ రోజున ఐదేళ్ల పాటు జే బ్రాండ్స్ పేరుతోటి ప్రజల రక్తాలు పీల్చుకు తాగిన జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి పాపాలు శాపాలే వెంటాడుతూ కేసుల రూపంలో ఈ రోజో రేపో బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది బయట పడబోతా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఏపీ మద్యం కుంభకోణం కేసులో ఉచ్చు బిగియబోతా ఉంది. అంటే తన మీద ఉన్నటువంటి మరకని కూటమి ప్రభుత్వానికి అంటించాలి అని చెప్పి తప్పుడు ప్రచారాలతోటి తప్పుడు రాతలతోటి మళ్ళీ తప్పుడు ప్రచారాలు చేసేటువంటి కుట్రలకి తెరలేపుతా ఉంటే నిజంగా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న చందంగానే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.